హాయ్ అండి, welcome to our channel. ఇది చూస్తురా పైనాపిల్ అండి. ఇది నేను శివరాత్రి కాబట్టి నేను తీసుకొచ్చిన, దీన్ని గ్రో చేద్దామని నేను పెట్టుకుంటున్నా, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నా. అయితే మనం ఇది 2-3 లేయర్స్ ఇట్లాంటివి ఉన్నాయి కదా, ఇవి మొత్తం క్లీన్ చేసుకోవాలి. తీసేసిన తర్వాత ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని దీన్ని ఇట్లా పెట్టాలి. ఇట్లా ఇది మునిగేంత వరకు వాటర్ తీసుకోవాలన్నమాట. 2-3 డేస్కి ఒకసారి వాటర్ చేంజ్ చేయాలి. 7-8 డేస్ 10 డేస్ లోపు మనకి ఇవి రూటింగ్ స్టార్ట్ అవుతుంది కింద. అప్పుడు తీసి మనము దీన్ని మట్టిలో షిఫ్ట్ చేసుకోవాలి. అయితే నేను మట్టిలో షిఫ్ట్ చేసేటప్పుడు రూటింగ్ వచ్చిన తర్వాత మీకు మళ్ళీ వీడియో పెడతాను నేను, ఓకేనా? Please subscribe my channel. First time చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, ఓకేనా? పైనాపిల్ ట్రీని అయితే ఫస్ట్ టైం పెంచుతున్నాను, సక్సెస్ అవుతుంది అనుకుంటున్నానండి, ఓకేనా? Thank you for watching, bye.
After 1 week చూడండి పైనాపిల్ రూట్స్ స్టార్ట్ అయినాయి మనకు, ఓకేనా? ఈ వాటర్ చేంజ్ చేసి వేరే వాటర్ వేసి మళ్ళీ పెట్టుకుందాం, ఇంకొంచెం రూట్స్ వచ్చేంత వరకు.
ఇది చూడండి, ముందు మనము 10 డేస్ ముందు చూసినాం కదా పైనాపిల్, 10 డేస్ ముందు చూపించిన మీకు. ఇప్పుడు 20 డేస్ అవుతుంది శివరాత్రి తర్వాత ఈ రూట్స్ ఇంత వచ్చినాయి. 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి ఈ వాటర్ చూసిరా, ఈ వాటర్ ఇట్లా అయిపోతాయి. కలర్ చేంజ్ అయినాక వాటర్ని తీసేసి మనం ఏం చేయాలంటే వేరే వాటర్ తీసుకొని, వేరే వాటర్ ఫ్రెష్ వాటర్ తీసుకొని మళ్ళీ దాంట్లో ఇది చూడండి రూట్స్ చూపించబెట్ట పైనాపిల్ రూట్స్ చూడండి ఒకసారి, ఇట్లా వచ్చినాయి రూట్స్ కింద. ఇంకా చూద్దాం, ఇంకా కొంచెం పెద్దగా రూట్స్ వచ్చిన తర్వాత మనము దాన్ని మట్టిలోకి ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. 20 డేస్కి ఇంత వచ్చిందనమాట. ఇట్లా వాటర్లో ఇట్లా, అయ్యో సరే మిస్ అయిపోయింది, అది కుచ్చుకుంటున్నాయి ముళ్ళు, ఓకేనా? వాటర్ కొంచెం తగిలేటట్టు ఇట్లా మనం గ్లాస్లో పెట్టేసుకోవాలి అంతే, ఓకేనా? మళ్ళీ చూపిస్తాను. హాయ్ అండి, welcome to our channel. ఫైనల్గా మనం ఏంటంటే మన పైనాపిల్ని మట్టిలోకి మారుస్తున్నాం అనమాట ఈరోజు. ఎందుకంటే ఇన్ని రోజులు టైం లేకుండే, అప్పుడెప్పుడో శివరాత్రికి తీసుకొచ్చి పెట్టుకున్నాను చెప్పిన కదా మీతోని. చూడండి రూట్స్ వచ్చినాయి, మళ్ళీ ఎండిపోయింది, మళ్ళీ రూట్స్ వచ్చినాయి. ఇప్పుడు దీన్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నా నేను, చూడండి.
మా అత్తయ్య బాగాలేకుండే, మా అత్తమ్మ హాస్పిటల్లో ఉండే అనమాట. ఆమెకు బ్రెయిన్ సర్జరీ అయింది, కొంచెం ఇబ్బంది ఉండే, అందుకని వీడియోస్ కూడా తీయలేదు నేను ఒక 1 మంత్ నుంచి. అసలు ఎప్పుడో తీసి దీన్ని మట్టిలో పెట్టాల్సింది, దగ్గరికి చూపించిన మట్టిలో ఎప్పుడో పెట్టాల్సింది దీన్ని, కాకపోతే నేను వదిలేసిన, ఇంకా టైం లేక వదిలేసిన, అందుకని. ఓకేనా, దీన్ని మనం మట్టిలో షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక 5-6 పెట్టినండి, అన్నీ ఎండిపోయినాయి, వాటర్ లేక మళ్ళీ నేను చూడలేక అట్లా అని అన్నీ పాడైపోయినాయి. ఇది ఒకటి ఫైనల్గా మనకు రూటింగ్ వచ్చి చూద్దాం పైనాపిల్ అవుతుందా కాదా అనేది చూద్దాము. ఫస్ట్ దీన్ని మనము మట్టిలోకి షిఫ్ట్ చేద్దాము. ఇదంతా కింద ఎండిపోయిన ఆకులు అండి దీనివి, చూస్తున్నారు కదా, ఇప్పుడు తీసేసిన కదా, ఇట్లా ఈ లేయర్స్ అన్నీ పాడైపోయినాయి. మొన్న వర్షం పడింది కదా, వాటర్ ఎక్కువ ఇట్లా పాడైపోయినాయి. ఓకే, దీంట్లో పెట్టుకుందాం మనము. వంకాయ చెట్లు ఉన్నాయి, కాకపోతే పెద్ద టబ్బు కదా మనకు. చూడండి లోపల అయితే మట్టి మెత్తగానే ఉంది. ఇక చూడండి అసలు ఇట్లా అంటే వచ్చేస్తుంది మట్టి. దీంట్లోకి మనం షిఫ్ట్ చేసేసుకుందాం. చూడండి ఒక సైడ్కి పెట్టేస్తుంది దీన్ని, ఎందుకంటే వంకాయ చెట్లు మనకు ఈసారి ఖాతా అయిపోయిన తర్వాత తీసేస్తుంది కదా, ఇంత పెద్ద టబ్లో సెట్ అవుతుంది అనమాట. ఇక్కడ చూస్తారా వాటర్ చూడండి ఇట్లా అయింది. అసలు ఉండదేమో అనుకున్నాను నేను, కాకపోతే లక్ ఏంటంటే ఇది మళ్ళీ రూట్స్ వచ్చినాయి. ఆల్రెడీ రూట్స్ వచ్చినాయి, ఒకసారి వచ్చినాయి, మళ్ళీ ఇక్కడ కనిపిస్తుంది ఎండిపోయింది, మళ్ళీ రూట్స్ వచ్చినాయి. అందుకని దీన్ని కాపాడుకుందాం మనం. పైనాపిల్ అయితే మాత్రం మీకు ఖచ్చితంగా చూపిస్తాను నేను, ఫస్ట్ టైం చేస్తున్నా కదా ఈ పైనాపిల్, అందుకనే దగ్గర తీసుకురా. జస్ట్ ఇందులో పెట్టేస్తే సరిపోతుంది రూట్స్. దీంట్లో ఎందుకు పెడుతున్నా అంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా మనకు, ఈ వంకాయ చెట్ల నుంచి కొంచెం నీడ వస్తుంది, ప్లస్ మల్చింగ్ కోసం దీని చుట్టూ ఆకులేసిన కదా, కనిపించకుండా కొంచెం నీడకు ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ టబ్లో పెడుతున్నాను అనమాట నేను. సపరేట్ కాకుండా చెట్ల మధ్యలో ఉంటే బెటర్ అని ఇట్లా పెట్టేసుకుంటున్నా. ఓకేనా అండి, పెట్టేసుకున్నాం కదా, ఏం లేదు. ఇంకా దీని వాటర్ వేసేస్తున్నాను నేను దీనికి. అయితే ఈ పైనాపిల్ నేను తెచ్చినప్పుడు ఎట్లా పెట్టుకున్నా, ఆ వాటర్లో ఎట్లా పెట్టుకున్నా, దీన్ని ఎట్లా క్లీన్ చేసిన, ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఉందండి ఈ వీడియో మొత్తము. అప్పుడప్పుడు తీసిన అనమాట. అన్ని క్లిప్పులు దీంట్లో యాడ్ చేసిన నేను. అట్లానే నేను ఏమనుకోవద్దు, ఎందుకంటే ప్రతి ఒక్కదానికి ఎప్పటికప్పుడు తీసినా అవన్నీ యాడ్ చేస్తున్నాను అనమాట. దీనికి ఏంది ఇట్లా ఇట్లా చెప్తుందని అనుకోవద్దు. అంటే చిన్న చిన్న క్లిప్పులు ఎక్కువసార్లు పెట్టడం ఎందుకు, ఒకేసారి పెడితే బెస్ట్ కదా అని ఇన్ని రోజులు ఆగి పెట్టుకుంటున్నాను అనమాట. ఓకేనా? Please subscribe my channel, support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching అండి. వీడియో లెంత్ అవుతుంది మళ్ళీ. రూట్స్ అయితే వచ్చినాయి, పైనాపిల్ ఫైనల్గా మనం పెట్టేసుకున్నాం కాబట్టి చూడండి. నెక్స్ట్ నేను పైనాపిల్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ వీడియో మీకు తీసి చూపిస్తాను నేను. ఓకేనా? 4 మొక్కలు మీరు కూడా పెంచుకోండి. Happy gardening. Bye.